జిల్లా భీమఠం మండలం జి కొత్తపల్లి గ్రామంలో వెలసినటువంటి శ్రీ కోడూరు దుర్గాంబాదేవి మహోత్సవాలు పురస్కరించుకొని సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3616 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని, రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3467 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతిని, మూడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3463 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి మూడవ బహుమతిని, నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3354 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, 5, 6, 2 స్థానాల్లో కూడా బీరం బుల్స్ శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ శ్రీ గంగా పార్వతి చెన్నా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు జతలు కూడా 3250 అడుగుల దూరాన్ని లాగి 5, 6 బహుమతులు సాధించడం జరిగింది. ఏడో బహుమతి సాధించిన వారు ఎదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ కూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 3105 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతి సాధించిన వారు కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3104 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ జత దుప్పన్న అఖండ గీతల జత 3045 అడుగుల 10 ఇంచుల దూరాన్ని తొమ్మిదో బహుమతి సాధించడం జరిగింది. గెలుపొందిన రెండు జత యజమానులు అందరూ కూడా కోర్టు ప్రాంగణానికి వచ్చేసి మీ బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దేవస్థానం ఉద్యోగులు.